హాయ్ అండి. చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ ఇలాంటివి కాకుండా ఎప్పుడైనా potatobiriyani ట్రై చేశారా? స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసుకొని 2 లార్జ్ పొటాటోస్ని ఇక్కడ చూపిస్తున్న విధంగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని 7 to 8 మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ముక్క అనేది కొంచెం మెత్తబడిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని అందులో 1 మీడియం సైజ్ ఆనియన్ స్లైసెస్, 1 ఇంచ్ అల్లం, 6 చిన్నుల్లిపాయ రెబ్బలు, 2 పచ్చిమిర్చి, 1 టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, 1/4 కప్ పచ్చి కొబ్బరి, హాఫ్ టీ స్పూన్ సోంపు కొంచెం ఇప్పుడు వేసుకొని కొంచెం కర్రీలోకి యూజ్ చేసుకోవాలి. దీన్ని కొంచెం వాటర్ పోసుకొని ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పొటాటోస్ ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే 2 టీ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఒక అనాస పువ్వు, 1 ఇంచు చెక్క, 2 ఇలాచి, 3 లవంగాలు, ఒక బిర్యానీ ఆకుని తుంచుకొని వేసుకోవాలి. స్పైసెస్ కొంచెం ఫ్రై అయ్యాక ఒక రెమ్మ కరివేపాకు, ఇందాక కర్రీలో కానీ పక్కన పెట్టుకున్న సోంపు వేసుకొని 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని పొడవుగా కట్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని వేసుకొని ఆ జార్లోనే నేను కొన్ని వాటర్ పోసుకొని యాడ్ చేసుకున్నాను. ఆ పేస్ట్ని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవటం వల్ల పచ్చివాసన పోయి మంచి అరోమా వస్తుంది. 2 మినిట్స్ తర్వాత హాఫ్ టీ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకొని మరో 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టుకున్న 3 కప్స్ రైస్ని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత 6 కప్స్ వాటర్ పోసుకోవాలి. మనం యూజ్ చేసే రైస్ని బట్టి వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో సాల్ట్ ఒకసారి టేస్ట్ చేసుకొని కొంచెం కొత్తిమీర, ముందుగా ఫ్రై చేసుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేదాకా ఉంచుకోవాలి. ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆవిరిపోయేదాకా పక్కన పెట్టుకోవాలి. ఆవిరిపోయిన తర్వాత మూత తీసుకొని సర్వ్ చేసుకోవాలి. చూసారండి, రైస్ అనేది ఎంత పొడి పొడిలాడుతూ పర్ఫెక్ట్గా కుక్ అయింది. దీన్ని కొంచెం చల్లారిన తర్వాత తింటే టేస్ట్ అనేది బాగా అర్థమవుతుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి నెక్స్ట్ ఏ రెసిపీ చేయాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.